ఆకారం లేని దేవుడు అందాల రాశిగా ఈ పుట్టపర్తిలో ఉద్భవించి ఈనాడు నిర్గుణ నిరాకార తత్వంగా వెలుగొందుచున్న మనందరి బంగారు తండ్రి, మనల్ని రక్షిస్తున్న దేవుడు, మనల్ని కాపాడుతున్న దేవుడు, బ్రహ్మాండ నాయకుడు భగవాన్ శ్రీ సత్యసాయి దేవుని దివ్య చరణాలకు విశాఖపట్నం జిల్లా నుంచి గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చిన వేలాది మంది సాయి భక్తుల తరపున, వారి కుటుంబ సభ్యుల తరపున స్వామివారి దివ్య చరణాలకు సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుంటూ, మనమంతా అదృష్టవంతులం. స్వామి నడయాడే ప్రదేశంలో ఈ వనదేవతల సాక్షిగా వారు ఆశీర్వదిస్తుండగా సత్యసాయి దివ్య వ్రతాన్ని మనం చేసుకోవడము మన పూర్వజన్మ సుకృతమని మనం అందరం కూడా భావించాలి. మరి ఈనాడు ఈ వ్రతానికి ఒక మహాపూర్ణాహుతి ఏంటంటే, మనం అందరం కూడా స్వామిని ఓం శ్రీ రత్నాకర వంశోద్భవాయ నమః అని మనం స్వామిని ప్రార్థిస్తుంటాం. రత్నాకర వంశంలో దేవుడు ఉద్భవించాడు, దేవుడు పుట్టాడు. అలాంటి రత్నాకర వంశములోనే తన తాలూకా దివ్యమైన ఉద్యమానికి, తన యొక్క ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని ప్రపంచ వ్యాప్తి చేయడానికి భగవంతుడే, దేవుడే తన సమర్థవంతమైన ఇన్స్ట్రుమెంట్స్ కూడా తయారు చేసుకుంటాడు. అలాంటి సమర్థవంతమైన పనిముట్టే ఆ రత్నాకర వంశాన్నే నామకరణముగా అందించి ఒక చక్కనైన సమర్థవంతమైన పనిముట్టుని సత్యసాయి ఆధ్యాత్మిక సామ్రాజ్యములో సృష్టించారు మన శ్రీ రత్నాకర్ గారిని భగవాన్ సత్యసాయి బాబా వారు. మరి వారు స్వామి పాదాల చెంతే విద్యాభ్యాసం చేసి వారు కనుసైగల్లో ఆధ్యాత్మిక దివ్యత్వాన్ని వారు పొంది ఈనాడు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ అనే బ్రహ్మాండమైన ఆధ్యాత్మిక సామ్రాజ్యానికి వారు మేనేజింగ్ ట్రస్టీగా భగవాన్ బాబా వారే వారిని నామినేట్ చేసుకున్నారు భగవాన్ సత్యసాయి ప్రభు. ఇంకొక మాట మీ ముందు చెప్పాలి. మన మధ్యలో ఉన్న శ్రీ రత్నాకర్ గారు తెల్లవారుజామున మన తాలూకా సత్యసాయి భక్తుల తాలూకా దినచర్య ఓంకారము తర్వాత సుప్రభాతంతో మనం స్టార్ట్ చేసుకుంటాము. స్వామిని మనము ఒక్కసారి మన హృదయాల్లో నెలకొల్పుకుంటాము. ఆ సుప్రభాతంలో ఈశ్వరమ్మ సుత శ్రీమన్ అంటాం మనం. అలాంటి ఈశ్వరమ్మని నాయనమ్మ అనే పిలుచుకునే ధన్యజీవి మన శ్రీ రత్నాకర్ గారు. వారు మన మధ్యలో వచ్చారు. భగవాన్ సత్యసాయి ప్రభువుని ప్రార్థిస్తున్నాం మన అందరం కూడా. వారి యొక్క దివ్యమైన పలుకులు, సత్యసాయి దివ్యమైన పలుకులు శ్రీ రత్నాకర్ ద్వారా మనం వినాలని, ఆ పలుకులు అనేవి మనలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని, ఆధ్యాత్మిక స్ఫూర్తిని, ఆధ్యాత్మిక సాధనను మనలో పెంపొందింపజేసి విశాఖపట్నం జిల్లాలో గ్రామ గ్రామాన సత్యసాయి దివ్య అవతార వైభవము ప్రజ్వరిల్లాలని, వెలుగొందాలని నేను స్వామిని ప్రార్థిస్తూ గౌరవనీయులైన Sathya Sai central trust managing trustee Shri RJ Ratnakar గారికి ఆహ్వానిస్తున్నాము. సాయిరామ్.
సాయి బాబావారి దివ్య చరణారవిందములకు నమస్కరిస్తూ విశాఖపట్నం నుంచి ఈ పరమ పవిత్రమైనటువంటి పర్తి యాత్రకు వచ్చినటువంటి సాయి భక్తులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి సాయిరాం. గత 2 రోజులుగా విశాఖపట్నం సాయి భక్తులందరూ ప్రశాంతి నిలయంలో చేరి ఈ పర్తి యాత్రను జరుపుకుంటుంటే ఒక పండుగ వాతావరణం అయితే ఎక్కడ చూసినా పండుగ వాతావరణం ఉంది. కృష్ణాష్టమి వేడుకలు అయితే కానీ, నిన్న చిన్నారులు చేసినటువంటి ఆ డ్రామా ఎంత ఆనందంగా అనిపించిందంటే చిన్నారులకి, బాల వికాస్ చిన్నారులు చాలా అద్భుతంగా ఉంది నిన్న చేసినటువంటి డ్రామా. నేను మీ జిల్లా ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్తో ఈ మధ్యకాలంలో జిల్లా వాళ్ళు చేసినటువంటి డ్రామాల్లో అన్నిటికంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో లాస్ట్ 6 నెలలుగా చూస్తున్నాము, బెస్ట్ డ్రామాగా వైజాగ్ జిల్లా డ్రామా అని మాత్రమే డెఫినెట్గా చెప్పాలి. అంటే స్వామి కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి అని చెప్పడానికి ఒక నిదర్శనం.
వేద పఠనం కానీ అన్నీ కూడా చాలా చక్కగా చేసి చాలామంది సత్యసాయి మన ఛానల్స్ ఉంటాయి కదా, దాంట్లో కూడా వైజాగ్ వాళ్ళు చాలా బాగా భజనలు చేస్తున్నారు, బాగా వేదం చేస్తున్నారు అని ఫీడ్బ్యాక్ వాళ్ళు భక్తులు సంతోషమైనప్పుడు వాళ్ళు కూడా చెప్తుంటారు, ఈరోజు భజన బాగుంది, వైజాగ్ వాళ్ళు బాగా చేశారు, వేదం కూడా బాగుంది అని కొందరు వాళ్ళు వాళ్ళ ఫీడ్బ్యాక్గా ఇస్తుంటారు. అయితే వైజాగ్ డిస్టింక్షన్ అయితే ఇచ్చారు అందరూ భక్తులు అందరూ కలిసి. కృష్ణాష్టమి వేడుకలు మొదలైన రోజే గ్రామంలో చాలా ఆనందంగా ఉత్సవం చేసుకున్నాం. ఆంధ్ర రాష్ట్రం అంతా వైరల్ అయ్యి అన్ని ఛానల్స్లో వైజాగ్ వాళ్ళు చేసినటువంటి ఉట్టి కొట్టారని చెప్పి అందరికీ తెలుస్తుంది. పిల్లలతో పాటు ఆ రోజు స్వామి కూడా ఉట్టి కొట్టి మనతో పాటు ఆ సాయి కృష్ణుడు అంటే మనము ఎంత భక్తిని ప్రదర్శిస్తే స్వామి కూడా అంత శక్తితో అక్కడ వారు అక్కడే ఉంటారు. నారదుడు మహావిష్ణువుని ఒకసారి మీ అడ్రస్ ఏంటి అని అడిగితే మహావిష్ణువు మద్భక్త యత్ర గాయంతి తత్ర తిష్టామి నారద అన్నాడు. ఎక్కడైతే నా భక్తులు నన్ను కొలుస్తారో అక్కడ నేను తిష్ట వేసుకొని ఉంటానయ్యా అని చెప్పి. ఆ రోజు మనకందరికీ నిదర్శనంగా స్వామి మన సాయి కృష్ణుడే ఉట్టి కొట్టి అసలుకి అది అంత ఆనందం వేస్తుంది. అయితే ఈ పరమ పవిత్రమైన క్షేత్రానికి మనం అందరూ కూడా వచ్చాం. మరి చాలామంది కొత్త వాళ్ళు కూడా వచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎంతమంది వచ్చారు? అంత కొత్త వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి, ఎంతమంది వచ్చారు? అమ్మా కొత్త వాళ్ళే. అంటే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్కి, మేనేజింగ్ ట్రస్టీను, ఇంకా మాకు ఇక్కడ పనిచేసే వాళ్ళకి మీరందరూ కొత్త వాళ్ళు. కానీ స్వామికి మీరు ఎప్పుడు కూడా పాత వాళ్ళే, ఎవరు కొత్త వాళ్ళు లేరు. భగవంతునికి మనం ఎవరు కూడా కొత్త వాళ్ళు ఉండరు, అందరూ పాత వాళ్ళే. ఈరోజు ఈ వ్రతం చేసుకున్నాం, సత్యసాయి వ్రతం అని చెప్పి ప్రకాష్ రావు గారు బాగా చేయించినట్లున్నారు. అయితే ఏది చేసినా మనము ఏదో ఒకటి ఆశించే చేస్తుంటాం, అవునా కదా? మనం ఏ పూజ చేసినా, ఏ భజన చేసినా, ఏ వ్రతం చేసినా ఏదో ఒకటి ఆశించే చేస్తున్నాం. నిజమా? నిజమా కాదా? నిజమే కదా. ఏమీ ఆశించకుండా కేవలం భక్తి కోసం, భక్తితో దేవుని ఆనందం కోసం మనం చేస్తున్నామంటే అది ఊరికే చెప్పడం జరుగుతుంది కానీ మనం చేయలేము. ఏదో ఒకటి ఆశిస్తున్నాం, మనం ఆశించే చేస్తున్నాం. స్వామి ఒకసారి ఇలానే వ్రతాలు జరిగితే స్వామి మాట్లాడుతూ వ్రతాలు చేశారు.
ఒక బ్యూటిఫుల్ స్టోరీ చెప్పారు. స్టోరీ అంటే చిన్న వృత్తాంతం. ఒక మహారాజు చిన్న వస్తువులను అక్కడ ప్రదర్శించి ఎవరైనా ఏమైనా తీసుకోవచ్చు, ఎవరైనా ఆ రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి అక్కడ తీసుకువెళ్ళచ్చు, వాళ్ళకి ఏం కోరుకుంటే అది తీసుకువెళ్ళచ్చు అని చెప్పి అన్ని చాలా వస్తువులన్నీ అట్లా ప్రదర్శన పెట్టారు. ఎవరికి వచ్చింది, ఎవరికి వచ్చిన వాళ్ళు నచ్చింది, వాళ్ళకి తోచింది, వాళ్ళకి ఇష్టమైంది, ఇష్టం లేకున్నా మనం తీసుకెళ్తాం కదా, మనకు ఉండని తీసుకెళ్తాం, మనం ఊరుకుంటాం కదా, అన్నీ అలా పట్టుకెళ్తున్నారంట. ఒక లేడీ వచ్చింది, అన్నీ చూస్తుంది, బట్ ఏమీ తీసుకోకుండా వెళ్ళిపోతుందట. వెళ్ళిపోతుంటే అది గమనించినటువంటి రాజు ఆమెను పిలిచారట. అందరూ అన్నీ తీసుకెళ్లారు, నువ్వు మాత్రం ఏం తీసుకోకుండా వెళ్తున్నావు, నీకేమీ నచ్చలేదా ఇక్కడ అని అడిగిందంట. నాకేమీ నచ్చది, నచ్చలేనిది ఏం లేదు కాదు, నాకు కావాల్సింది ఇక్కడ లేదు అని చెప్పిందట. నీకు కావాల్సింది ఏం లేదు ఇక్కడ, నువ్వు చెప్పు, నీకు ఏం కావాలన్నా నేను ఇస్తాను, నువ్వు మీరు తీసుకోండి అన్నాడు. అప్పుడు ఆమె ఏం కోరుకుంది తెలుసా? రాజా నీవే నాకు కావాలి అని అడిగిందట ఆమె. అంటే రాజు నీ సొంతమైతే రాజ్యమంతా నీ సొంతం. భగవంతుడు మన సొంతమైతే ఈ ప్రపంచం మన దగ్గర సాగిలపడుతుంది. మనం కోరుకోవాల్సింది భగవంతుని. మనం ఏదో చిన్న చిన్న కోరికలను పెట్టి, అందుకే స్వామి ఎప్పుడూ చెప్పేవారు, కల్పవృక్షం దగ్గర పోయి మనం కాఫీ కూడా అడుగుతున్నాంరా, దానివల్లే మనకు అన్ని సమస్యలు వస్తున్నాయి. కల్పవృక్షమే ఉంది, కామధేనువే ఉంది, మనం అడిగేదన్నీ కాఫీ, చిల్లర కాఫీ పొడి, టీ పొడి అడుగుతున్నాం. అది కాదు అడగవలసింది. అడగవలసింది భగవంతుణ్ణి అడిగితే ఏ విధంగా అయితే ఈ అమ్మాయి రాజును కోరుకుంటే రాజ్యం తనదైంది, ఆమె మహారాణి అయింది. దేవుణ్ణి మనం ఎప్పుడూ దేవుణ్ణి కోరుకోలేదు, చిన్న చిన్నవన్నీ కోరుకుంటూ ఉంటే అవి మాత్రమే మనకేవో వస్తాయి, అవి ఉంటాయా ఉండవా? ఈరోజు మన దగ్గర మనం ఏదో డబ్బు అడిగాం, ఈరోజు ఉంటుంది, మన రేపటికి ఉంటుంది, రేపటికి పోదని మనకేమైనా గ్యారెంటీ ఉందా? గ్యారెంటీ లేదు. అదే దేవుడే మనతో ఉంటే ఎప్పటికీ మనం ఎప్పుడు కూడా శ్రీమంతులే. భగవంతుడు ఎక్కడ ఉంటే అన్నీ అక్కడ శుభాలే జరుగుతాయి. అక్కడే అందుకే కదా మహాలక్ష్మి మహావిష్ణువుని ఎప్పుడు ఎక్కడుంటుంది ఆమె? ఎక్కడుంటుంది? హృదయంలో ఉంటుంది. కానీ ఏం చేస్తుంటుంది ఆమె? పాద సేవ చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి కూడా మహావిష్ణువుని అనుసరించి ఆమె పాదాల దగ్గర పాద సేవ చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి మనం లక్ష్మిని కొలిచే కంటే మహావిష్ణువుని కొలిస్తే ఇంకా ఇద్దరూ మనకు రెడీగా ఉంటారు. భర్తను వదిలి ఆమె రాదు, మహావిష్ణువు లేకుండా ఆమె రాదు. విష్ణువుని తెచ్చుకున్నామంటే ఆటోమేటిక్గా ఆమె కూడా ఉంటుంది మన దగ్గర. కాబట్టి స్వామి అదే మాట చెప్పారు, మీరు పోయి చిన్న చిన్న కోరికలు మనల్ని మనం కించపరుచుకునేటువంటి విధంగా మనం అడుగుతుంటాము, అట్లా చేయకూడదు. మనం కావాల్సింది ఏదంటే మనం తెలుసుకోవాలి ఫస్ట్, అది తెలుసుకుంటేనే. అందుకే ఇలాంటి క్షేత్రాలకు రావడం, స్వామి యొక్క బోధనలు వినడం అనేటువంటిది చాలా చాలా అవసరం మనకి. అయితే మొట్టమొదటిగా స్వామి అన్నారు, you take one step towards me, I will take 100 steps అన్నారు. నువ్వు ఒక్క అడుగు నా దగ్గరికి ఒక్క అడుగు తీసుకున్నావంటే నేను 10 కాదు 100 స్టెప్స్ అయినా నీకోసం, 100 అడుగులైనా నేను మీకోసం వస్తానని చెప్పి స్వామి చెప్పారు. కాబట్టి ఈరోజు ఇంతమంది చేతులు ఎత్తారు, అందరూ కూడా ప్రశాంతి నిలయానికి వచ్చారు. మరి విశాఖ నుంచి స్వామి ఎప్పుడూ మీ ఇంట వెంట జంట ఉండి మీ అందరినీ కాపాడుతుంటారు. అరే స్వామి ఈరోజు పుట్టపర్తికి వచ్చినాము, ఇంక ఈ రోజు నుంచి అంతా బ్రహ్మాండంగా ఉంటుందంటే మన కర్మలు మనకు ఉంటాయి. అయితే దాన్ని పోరాడే మనోశక్తి మనకు భగవంతుడు మనకు ప్రసాదిస్తుంటాడు. ఎందుకంటే అలలు లేనటువంటి సముద్రం మనకు కనపడదు, కష్టాలు లేనటువంటి జీవితం మనకు ఉండడానికి సాధ్యం కాదు. ఎందుకంటే మనం ఈ భూ ప్రపంచంలో పుట్టడమే కర్మలు అనుసరించి ఒక సంచిత కర్మలు అంటే మనకు వెంటుంటాయి కాబట్టి ఆ కర్మల వల్లనే మనం ఈ భూమి పైన వస్తాం. కాబట్టి దీనికి ఏవో ఉంటాయి. తల ఉందంటే తలనొప్పి, తలనొప్పి ఉందంటే తల ఉంటుంది. రెండు అవి అవినాభావ సంబంధం. అవి లేకుండా ఉంటేనే తలనొప్పి ఉండదు. తల ఉన్నంతసేపు తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ జీవితాన్ని మనం తెచ్చుకున్నాం కాబట్టి ఏదో చిన్న చిన్న కష్టాలు, దేవుడా జ్వరం వచ్చిందంటే తగ్గిపోతుంది, డోలో తీసుకోవాలా, ఏదో ఇంజక్షన్ తీసుకోవాలా, అవి సర్వసామాన్యమైనటువంటి దేవుడి దాకా పోవాల్సిన పని లేదు దానికి. అంటే మనము మనో ప్రవృత్తిని కొంచెం ధైర్యంగా చేసుకోగలగాలి. దానికే సత్యసాయి ప్రశాంతి నిలయం అనేటువంటిది స్వామి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఒక మనోధైర్యాన్ని కల్పించే పనే చేశారు. ఎక్కడ చూసినా స్వామి అంటే is a hope. నేను ఒకసారి మొన్న ఎవరో యూరోప్ నుంచి వచ్చారు, వాళ్ళని అడుగుతుంటే మేము ఎప్పుడు స్వామిని చూడలేదు అంటున్నారు. మరి ఇంత మీకు అంటే స్వామి is always there, మా దగ్గర ఎప్పుడూ ఉన్నారనే ఒక భావన వాళ్ళకి. మేము ఎప్పుడూ రాలేము ఇక్కడికి, అంత ఖర్చు పెట్టుకొని ఎప్పుడూ రాలేదు, ఎప్పుడో ఒకసారి వచ్చారట వాళ్ళు, స్వామిని చూశారు. అయితే మన తర్వాత రాలేదు. రాకపోయినా కానీ వాళ్ళకి స్వామి లేరనే భావమే లేదు. ఎందుకంటే అప్పుడు లేదు, మేము ఉన్నప్పుడు మేము రాలేదు, ఇప్పుడు మేము లేము, కాబట్టి మాకు ఎప్పుడు అదే విధంగా స్వామి ఎప్పుడూ ఉన్నారు సార్, మాకు లేరనే పరిస్థితి లేదు అని చెప్పి ఒక ఆలోచిస్తున్నారు. దేవుడు అనేవాడు మనసులో ఉండాలి. కాబట్టి మనం అడిగేటివి ఇప్పుడు ఇంత క్షేత్రానికి వచ్చినప్పుడు వ్రతాలు చేసుకుంటున్నాం, పూజలు చేసుకుంటున్నాం, ఇవన్నీ కూడా ఒక సత్కర్మల కిందే కానీ ఇవంతా ఆధ్యాత్మికం కింద రాదు. ఇవంతా చేస్తున్నాం మనం. ఆధ్యాత్మికం అంటే మన మనసులో పరివర్తన వచ్చినప్పుడే ఆధ్యాత్మికం అవుతుంది. ఎవరు ఊరికే కోరికలు కోరుతుంటాం, అన్నీ ఏదో దేవుడు మనకి ఏటీఎం అయినట్లు, మనకి ఎప్పుడు కష్టమైతే అప్పుడు పోయి ఏటీఎం కార్డు పెట్టేసి ఆయన ఏం కావాలంటే అది ఇవ్వడానికి దేవుడిని అట్లే కొలుస్తున్నాం మనం. ఏదో అంటే బార్టర్ సిస్టమ్, ఏదో ట్రాన్సాక్షన్, మీరు నాకు ఇది ఇస్తే నేను మీకు ఇది ఇస్తాను అని ఆయనను కూడా కరప్షన్ లేక దించుతున్నాం మనం అందరం కూడా. ఎందుకంటే బాబా ఒకసారి చెప్తూ కోరికల గురించి ఒక బ్యూటిఫుల్ స్టోరీ. ఒక సన్యాసి ఒక పెద్ద, ఆయనకేదో భగవంతుని అడగాలని ఆయనకేదో కోరికలు ఉన్నాయి. ఒక పెద్ద బండరాయి పైన కూర్చొని, అంటే ఒక అడవిలోకి వెళ్ళి ఒక బండరాయి చూసుకొని, ఎందుకంటే ఏవి జంతువులు పాములు అవన్నీ రాకుండా వాళ్ళన్నీ చూసుకొని తపస్సు చేస్తున్నాడు. దాదాపు ఒక 25-30 ఏళ్ళు తపస్సు చేశాక దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు ప్రత్యక్షమైనాక ఏం కావాలో నీకు అని అడిగాడు. ఆయన ఏదో పెద్ద లిస్ట్ ఇచ్చాడు. కోరికల కోసమే కదా చేశాడు, ఇవన్నీ కావాలని ఆయన తపస్సు చేశాడు. అయితే పెద్ద లిస్ట్ ఇస్తే, ఉండు నీకు ఇంకొక విషయం చెప్పాలి అన్నాడు. ఏం స్వామి ఇంకేముంది ఇప్పుడు ఇచ్చేసేది అంటే, కాదు, నీ తపస్సుకు ప్రతిఫలం కావాలన్నా లేక నన్ను కోరుకుంటావా ఏదో ఒకటి డిసైడ్ చేసుకో అన్నారట. ఈ రెండింటి నువ్వు నిర్ణయించి చెప్తే తర్వాత నీ కోరికలు నేను తీరుస్తాను అన్నారట. ఈ భక్తుడు ఆలోచించాడు, ఈయన ప్రతిఫలంగా ఏమి నేను కోరుకున్న కోరికలు ఒక పక్క పెట్టాడు, తన్ను తను ఒక పక్క పెట్టాడు. ఇప్పుడు స్వామి నువ్వే కావాలంటే అవును మంచిది అని చెప్పి ఈయన అంతర్ధానం అయిపోతాడు, మళ్ళీ నా పరిస్థితి ఏంటి, కోరికలు కోరుకోవడం బెటర్ కదా అని చెప్పి ఇతను లిస్టు తీసి, లేదు స్వామి నువ్వు ఉంది, నువ్వు అందరికీ ఉన్నావు నువ్వు, కాబట్టి నా కోరికలు నేను 30 ఏండ్లు పనిచేసాను, ప్రతిఫలంగా నాకు 30 ఏండ్లు నేను చేసిన దానికి ప్రతిఫలమే నాకు కావాలా అని చెప్పి ఆయన లిస్టు మొదలు పెడితే అంతలోపల ఎక్కడి నుంచి ఒక వాయిస్ వినపడిందంట. నేను కూడా భాగీదారిని, దీంట్లో నాకు భాగం ఉంది, నాకు కూడా కోరికలు ఉన్నాయి, నాకు కూడా తీర్చాలి, నాకు కూడా ప్రతిఫలం కావాలని ఎక్కడి నుంచో వాయిస్ వస్తుందట. ఇతను తడబడ్డాడు, ఎవరు నేను కాకుండా ఇంకెవరు చెప్తున్నారు ఇక్కడ అని చెప్పి చెప్తే ఆ బండరాయి మాట్లాడుతుందంట దేవునితో, నాకు కూడా, నేను కూడా ఉన్నాను, నేను కూడా తపస్సు చేశాను, ఈ 30 ఏండ్లు ఈయనతో పాటు నేను ఇక్కడే ఉన్నాను, నాకు కూడా కావాలని చెప్పి అది బండరాయి కూడా చెప్పిందంట. చెప్పితే సరే ఇతనేమైంది, ఈ బండరాయి ఏముంది, నువ్వు అయితే నువ్వే ఫస్ట్ అడుగు అన్నాడట. అడిగితే ఆ బండరాయి అంట, 30 ఏండ్లు ఈయన నా పైన కూర్చొని తపస్సు చేశాడు, నేను ఒక అరగంట సేపు 30 నిమిషాలు ఈయన పైన కూర్చొని తపస్సు చేయాలని నాకు ఆశ ఉందని చెప్పి కోరుకున్నాడు. కోరుకుంటే 30 నిమిషాలు ఈ బండరాయి ఆయన మీద కూర్చుంటే మళ్ళా కోరికలు అడిగేది ఎవరు, తర్వాత ఉండేది ఎవరు అంటే, స్వామి ఈ స్టోరీ చెప్పింది ఎందుకు చెప్పారంటే, ప్రతిఫలం అనేటువంటిది మీరు కోరుకున్నప్పుడంతా ఈ బండరాయి మాదిరి తయారవుతుంది. మీకు తెలియదు దేవుడు ఏమి ఇవ్వాలనుకున్నాడో మీకు తెలియదు, ఏమి ఇవ్వాలన్నాడో తెలియదు. మీరు పోయి అదే అందుకే అంటుంటారు స్వామి చిన్న చిన్నవి ఏవో అడుగుతారు, కామధేను దగ్గర పోయి కాఫీ పొడి అడుగుతారని. అందుకే స్వామి చెప్పారు, మనకి దేవుణ్ణి ఏమైనా అడగచ్చు, ఈ విశ్వం అంతా ఆయనదే, ఈ సృష్టి అంతా ఆయనదే. మనం అడిగే కొద్దీ మనమే మన బుద్ధి అనుసారం మనకి తెలియక మనం ఏవో అడుగుతుంటాం. ఆయన మన స్వయాన మన తండ్రి, మనకు తల్లి తండ్రి అయినటువంటి ఆ భగవంతుని ఏం అడిగినా ఈ విశ్వమంతా ఆయనది, ఏం అడిగినా ఇవ్వడానికి రెడీ ఉంటాడు. కానీ మనం ఏం చేస్తాం, మనం ఏవో చిన్న చిన్నవి అడుగుతుంటాం, చిన్న చిన్నవి.
అంటే మా ఇంట్లో 42 ఇంచులు ఉంది, పక్కింట్లో వాళ్ళు 56 ఇంచులు తెచ్చుకున్నారు, మరి నేను ఎప్పుడు తెచ్చుకోవాలా? దానికోసం అడుగుతాం మనం. అది ఏమన్నా అంటే ఇది కూడా కోరికే. ఇలా ఒకరినొకరు కంపేర్ చేసుకుని వాళ్ళు నిన్న స్విఫ్ట్ డిజైర్ కార్ తెచ్చారు, మేము కొంచెం ఏదో ఇంకొంచెం పెద్ద కారు తీసుకురావాలని చెప్పి ఇలాంటి కోరికలే మనం. అంటే ఎవరినో చూసి, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఎవరినో చూసి ఎవరినో మాట్లాడుకుంటూ ఎప్పుడు మన జీవితం మన కోసం మనం జీవించడం లేదు. పక్కింటి వాని కోసమో, ఎదురింటి వాని కోసమో, ఆఫీస్లో కొలీగ్ కోసమో మనం జీవిస్తున్నాం. వాళ్ళని చూసి మన జీవితాన్ని మలుచుకోవాలని అందుకే ఈరోజు అంత అశాంతి బయలుదేరుతుంది మనసులో. మనిషిలో అంత అశాంతి బయలుదేరడానికి కంపారిజన్. వాళ్ళు అట్లా ఉన్నారు, మనం ఎందుకు కాకూడదు. ఆ కంపారిజన్ వస్తూనే మనం ఏం చేస్తాం, దాన్ని సాధించడానికి ఏదో షార్ట్ కట్స్ చేసి యాక్సిడెంట్, షార్ట్ కట్లు. అందుకే ఇదంతా కూడా అశాంతిమయమైపోతుంది జీవితం. స్వామి ప్రశాంతి నిలయంలో ఈరోజు ఇంత అద్భుతంగా కూడా జరుగుతుంది, ఇంత ఇప్పుడు స్వామి సశరీరంగా లేనప్పుడు కూడా ఇంత బ్రహ్మాండంగా జరుగుతుంది అంటే కేవలం ఆ ప్రశాంతి కోసమే ప్రపంచం నలుమూల నుంచి ప్రశాంతి నిలయానికి ప్రజలు వస్తున్నారు, భక్తులు వస్తున్నారు అనే దానికి ఇంక వేరే నిదర్శనమే లేదు. అది కొరవడింది. ఈరోజు ఎక్కడా దొరకడం లేదు, ఆ ప్రశాంతత దొరకడం లేదు. ఎక్కడన్నా కానీ ఒక 10 నిమిషాలకైనా మనం ప్రశాంతంగా కూర్చోగలుగుతున్నామా? లేదు. ఏదో ఉరుకులు పరుగుల మీదే ఉంది మన జీవితం అంతా, అలానే తయారైంది. కాబట్టి ఎక్కడో ఒక చోట మనం నిలబడాలి. ఏం చేస్తున్నాం మనము, మనం ఎవరి కోసం పోతున్నాము, ఎవరి కోసం ప్రాకులాడుతున్నాం అనే ఒక ఆలోచన కింద చేయగలిగితే మనకు నిజంగా కూడా ఇలాంటి క్షేత్రానికి వచ్చినటువంటి ఆ లాభం మనకు చేకూరుతుంది. దానికోసం ఈ సంస్థలు కూడా ప్రతి చోట ఎందుకు స్వామి సేవా సంస్థలు పెట్టారు? ఏదో పని చేయించాలి, వాలంటరీగా చేయాలంటే అది కాదు కారణం. కారణం ఏమంటే కలియుగంలో మనకున్న ఈ వ్యసనాలు, ఈ వ్యతలు, ఈ పనుల వల్ల మనకి ఏ టైము మనకి ఏది ఉండదు. ఏదో సాటర్డే సండే అయినా సత్యసాయి సంస్థలో చేరి కొంచెమైనా సేవ చేస్తుంటే మనసు కొంచెమైనా కుదుటపడి, మనసు కొంచెం ఆహ్లాదం కలిగి, మనసు కొంచెమైనా సేవతో మనసు పవిత్రమవుతుంది. సేవ అంటే మనం ఏదో ఎవరికో మంచి చేస్తున్నామని కాదు. వివేకానంద చెప్పాడు, is a fool says he serves others అని. అంటే ఇతరులకు సేవ చేస్తున్నాను అనుకుంటే తలంపు ఉండేవాడు ఒక వెధవ అని అన్నాడు ఆయన వివేకానంద. ఎవరు ఎవరికి సేవ చేయరు, మనకు మనమే సేవ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎవరికి సేవ చేసినా ఆ పుణ్యఫలం ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుంది? మనకే వస్తుంది, మన ఖాతాలోనే ఉంటుంది. కాబట్టి మనం ఎవరికి ఫ్రీగా చేయట్లేదు. ఏ మంచి కార్యం చేసినా కానీ ఆ పుణ్యఫలం అనేటువంటిది మనకే వస్తుంటుంది. కాబట్టి దానికే స్వామి ఏదో మంచి చేయాలా, మంచి మంచి కార్యక్రమాలు చేయాలన్నారు.
ఇంత కృష్ణాష్టమి జరిగింది. మరి ఎన్నో రకాలైన బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ స్టోరీస్ స్వామి ఎన్ని అందమైన కథలు మనకంతా అందించారు. అదే ద్రౌపది గురించి చెప్తూ స్వామి ఆ రోజు సంక్రాంతి రోజు చెరకులు తింటున్నారట అంతా కలిసి వాళ్ళు ఉంటే కృష్ణుడు కూడా చెరకు తింటూ ఆయన ఆ చెరకు తింటున్నప్పుడు ఆ చెరకు సోగ అది తెగి ఆయన గాయమైంది. గాయమై రక్తం గారుతుంటే అందరూ కూడా ఒకరు ఎవరో చూశారు, అక్కడ ఉన్న వాళ్ళంతా ఉన్నారు. ఒకరేమో డాక్టర్ కోసం చెప్పి పంపించారు, ఇంకెవరెవరో బ్యాండేజ్ తీసుకురమ్మన్నారు. ఇలా అందరూ ఎవరి పాటికి వాళ్ళు పరిగెత్తుంటే ద్రౌపది ఏం చేసింది, తన కొంగు చీరను చింపి కట్టింది. అంటే ఆ రోజు కృష్ణుడు కూడా ఆమెకు అంత అవమానం జరుగుతున్నప్పుడు ఆలోచించుకున్నాడు, ఏం చేసింది ద్రౌపది, నేను ఏదైనా చేయాలంటే అని అంతా ఒకసారి ఆయన అలా చూసుకున్నప్పుడు, అరే ఆ రోజు పలానా రోజు తన కొంగుని చీరను చింపి నాకు కట్టింది, నేను అంత ఆ చిన్న కార్యక్రమం చేసింది కాబట్టి ఆ రోజు ఆమెకు అవమానం జరుగుతున్నప్పుడు దాని నుంచి కాపాడడానికే ఆమెకు అన్ని రకాలైన వస్త్రాలు ఆయన ప్రసాదించగలిగాడు. అంటే ఎవరికైనా కానీ ఏదో కొంచెం తృణమో ఫలమో అంటాం కదా మనం, పూలు పుష్పాలు ఏమో తోయమో చెప్తుంటారు కదా మీరు, పత్రం పుష్పం తోయం అంటుంటారు కదా ఫలము. అలా ఏదో ఒకటి మనం చేసుకున్నప్పుడు ఇప్పుడు ఆయన చూసుకుంటాడు కదా, ఏమైనా చేసింటే కదా. మనం ఏమీ చేయకుండా అందరూ దేవుడు కదా, అన్నీ ఆయనే కదా ఇవ్వడము, అన్నీ మనం మనకి ఇవ్వచ్చు కదంటే, మరి నీకు ఒకరికి ఎందుకు ఇవ్వాలి, ఎవరికైనా ఇవ్వాల్సిందే కదా. అట్లా పోతే మరి మీకు ఒకరికి ఎందుకు అడుగుతున్నారు మీరు? కాబట్టి ఏదో ఒకటి చేయాలి. అందుకే టేక్ వన్ స్టెప్ అన్నారు. చాలామంది అడుగుతుంటారు, బాబానే 100 స్టెప్స్ తీసుకోవచ్చు కదా, ఒక స్టెప్ మమ్మల్ని తీసుకునేందుకు ఒక స్టెప్ మైనస్ చేసి 99 ఆయన తీసుకోవచ్చు కదా. మన లాజిక్ అంతా ఎలా ఉంటుంది, పిచ్చి లాజిక్ ఉంటుంది. కానీ మరి ఈత నేర్చుకోవాలంటే ఈత నీళ్ళలో దిగాల్సిందే కదా, దిగాలా వద్దా? నేను ఈత నేర్చుకోవాలి, గజ ఈతగాడిని కావాలి, నీళ్ళలో దిగనంటే అవుతుందా? ఎవరి వల్ల కాదు. నీళ్ళలో దిగితేనే ఈత వస్తుంది. కాబట్టి గజ ఈతగాడాలంటే నీళ్ళలో దిగనంటే అది సాధ్యం కాదు. అదేవిధంగా మనం కూడా ఏదో ఒక భగవంతుని కృప, భగవంతుని ఆశీర్వాదం, మనకి ఆధ్యాత్మికమైనటువంటి ఒక శక్తి కావాలంటే స్వామి సింపుల్గా చెప్పారు, టేక్ వన్ స్టెప్, నువ్వు ఒక్క స్టెప్ తీసుకోండి, మిగతాదంతా నేను చూసుకుంటానని చెప్పి. ఆ స్టెప్ ఆ నీళ్ళలో అడుగు పెట్టాలి కదా ఈత నేర్చుకోవాలంటే. ఆధ్యాత్మికమైన ఈ పొలంలో మనం ఈదలాడాలంటే మనం ఈత నేర్చుకోవాలంటే దిగాలి. ఆధ్యాత్మికంలో దిగితేనే మనకు దాని యొక్క ఫలాలు మనకు అందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది మొట్టమొదటి స్టెప్. ఇక్కడ ప్రశాంతి నిలయానికి మనం అందరూ వచ్చి చేరాము. ఈరోజు మనకు తెలిసినా తెలియకున్నా ప్రశాంతి నిలయానికి రావడం అంటే అది ఆషామాషి కాదు, ఆషామాషి కాదు. ఎందుకంటే స్వామి చెప్పారు, ఎవ్వరు ప్రశాంతి నిలయానికి రావాలన్నా నా అనుమతి లేకుండా వాళ్ళు అడుగు కూడా పెట్టలేరు ప్రశాంతి నిలయంలో అని చెప్పారు.
కాబట్టి ఇంతమంది ఈరోజు నిన్న మొన్న కొన్ని జిల్లాల వాళ్ళు చేశారు, ఇక్కడే వ్రతాలు కూడా చేసుకున్నారు. ఆల్మోస్ట్ ఎన్ని జిల్లాలు అయ్యాయా? ఇది 7వ జిల్లా అట. మరి ఇక్కడే జరుగుతున్నాయి. ఇక్కడ మూడో నాలుగు ఇక్కడ ఇప్పటి వరకు 7 అయ్యాయి. ఇక్కడ ఈ స్పాట్లో అన్నీ ఇక్కడే చేశారు. అయితే ఒక విషయం, నేను ప్రతిసారి నన్ను లాక్కొస్తున్నారు వీళ్ళు. అయితే ఇంత నిండుగా ఈరోజు ఫస్ట్ టైం కనపడుతుంది, అక్కడి వరకు కనపడుతుంది. నిజమే. అంటే లక్ష్మణరావు శ్రీకాకుళం వాళ్ళని కొంచెం పురిగొలిపి తీసుకొస్తాడు ఎక్కువ. బట్ అయితే ఈరోజు నిండుగా అంతవరకు కనపడుతుంది, చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ క్షేత్రానికి వచ్చారు మీరు మొట్టమొదటి భగవంతుని కృపతో. స్వామి అదే అన్నారు కదా, నా పర్మిషన్ లేకుండా ఎవరు రాలేరు. 10,000 గుర్రాలు మిమ్మల్ని లాక్కొని వచ్చినా పర్మిషన్ లేకపోతే మీరు అక్కడే గేట్ దగ్గరే నిలబడిపోతారని చెప్పారు స్వామి. కాబట్టి ఈరోజు ఇంతమంది మనం లోపలికి వచ్చాము, మనము స్వామి యొక్క ప్రేమను పొందుతున్నాము, వారి ఆశీర్వాదం దొరుకుతుందంటే కేవలం వారి యొక్క కృప, వారి యొక్క సంకల్పమే. అయితే మొదట వారే ఇప్పుడు మనకు కారణం ఏదైనా ఉండవచ్చు, కానీ మనకు ఇక్కడ తీసుకొచ్చారు. ఈ అనుబంధం అనేటువంటిది స్వామితో మనం పెట్టుకోవాలి. మనం ఆర్గనైజేషన్లో చేరుతామా, మరి పుట్టపర్తికి మళ్ళా పర్తి యాత్ర కోసం వెయిట్ చేయాల్సిన పట్ల మనకి ఎప్పుడైనా ఇది మన తండ్రి ఇల్లు, మనకి మన ఇంటికి మనం పోవడానికి ఎప్పుడైనా మనము ఫ్రీగా రావచ్చు. కాబట్టి ఈ పర్తి యాత్రకి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఇంతమంది కొత్త వాళ్ళని చూస్తున్నాం. ఆల్మోస్ట్ అక్కడి వరకు మీరు చూడలేరేమో, ఇక్కడ మీరు కూర్చున్న వాళ్ళు కనపడదు. అక్కడి వరకు ఆల్మోస్ట్ ఆ చివరి వరకు అందరూ చేతులు ఎత్తారు, గేట్ వరకు ఉన్నారు. అంటే ఎంతమంది కొత్త వాళ్ళు అంటే మనకు కొత్త వాళ్ళు. స్వామి చెప్పారు కదా, నాకెవరు కొత్త వాళ్ళు లేరు, అంతా పాత వాళ్ళని. పాత వాళ్ళు అంటే పాత వాళ్ళు కాదు, వాళ్ళు జన్మ జన్మల నుంచి వాళ్ళని నేను ఎరుగుదును అని చెప్పారు స్వామి. అంటే ఒక జన్మలో కాదు, మన ప్రయాణం ఎప్పటి నుంచో అందరినీ చూశారు. కాబట్టి సో ఈరోజు మనం ప్రశాంతి నిలయంకి వచ్చాం. ఈ రోజు నుంచి మీరందరూ కూడా సత్యసాయి ఈ ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో సాయి కుటుంబ సభ్యులు మీరందరూ కూడా ఈ రోజు నుంచి ఎవరు కొత్త వాళ్ళు లేరు. సాయి సామ్రాజ్యంలో సాయి కుటుంబ సభ్యులుగానే మీరందరూ కూడా మెలుగుతారు. ఇంకొక ఆశ్చర్యము, ఒక అద్భుతమైన విషయం అంటే సత్యసాయి కుటుంబ సభ్యులైన వాళ్ళందరికీ కూడా మన బంధువర్గం ఎక్కడెక్కడ ఉందో తెలుసా? దాదాపు 150 దేశాల్లో మన బంధువర్గం ఉంది. సాయిరామాన్ని పలకరించే బంధువులు మనకి 150 దేశాల్లో ఉన్నారు ఈరోజు.